రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ.
పెరిగిపోయినాయి. కందిపప్పు గత ప్రభుత్వం డెబ్బై రూపాయలు అయితే వాళ్ళు నూట డెబ్బై రూపాయలు, చింతపండు వంద అయితే వాళ్ళు రెండు వందల నలభై రూపాయలు.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం
ఈ పనులు చేసుకొని బతకాలి. మరి మేము ఎట్లా బతకాలి?
పింఛను కట్ చేస్తా.
పెన్షన్ కూడా కట్ చేస్తున్నారండి.
ఆ, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందండి.
కరెంటు బిల్లు వస్తే మూడు వందల కంటే ఎక్కువ వస్తే
యూనిట్లు ఎక్కువ కాలినందుకు కరెంటు బిల్లు కట్టు.
సో ఎంతమందికి కట్ చేశారండి? ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా?
పద్దెనిమిది ఏళ్ళు ఇస్తాడు అన్నాడు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు, ఇవ్వల ఆపేశాడు.
అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు.
మేము పథకాలకు ఆశపడతలేదండి, పరిపాలన బాగోవాలని కోరుకుంటున్నాము.
ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మంచి పరిపాలన అందియాలనుకుంటున్నాం. పథకాలకు ఆశపడతల్లా, వాళ్ళు ఇస్తారు రేపు తినేసేస్తాం ఊరుకుంటాం.
అదే అంతే అంతే.
మంచి
మీరు చెప్పినట్టు మంచి రా మంచి రాజులు ఉంటే, మంచి పరిపాలన ఉంటే
మంచి పరిపాలన అందాలి, మంచి రాజధాని కావాలి, మంచి ఫ్యాక్టరీలు కావాలి. ఇప్పుడు మాకు చదువుకునే పిల్లలు లేరు. చదువుకున్న పిల్లలైనా భవిష్యత్తు బాగుంటది కదా. మాకు సెంటు పులి పొలం లేదు, అయినా కూడా రాష్ట్రం
ఇంట్లోనే మీ దగ్గర అందుబాటులో ఉంటారని ఆ రోజుల్లో బాబు గారి నమ్మి
మరి అంతేగమ్మా, పొలాలు
అదే
లేకపోయినా మా పిల్లలకు లేకపోయినా మనం సంతానానికైనా ఇతర దేశాలు పోయి చదవకుండా
ఇచ్చింది, బంగారం వంటి పొలాలు ఇచ్చింది.
దానివల్లేనండి, కరెక్టే.
బతుకుతారని ఇచ్చామమ్మా పొలాలు.
రోడ్డు అమ్మటి పొలాల్లో బంగారం వంటి పొలాలు ఇచ్చాం.
కౌళ్ళు కూడా ఇవ్వట్లేదు అంటున్నారు.
కౌళ్ళు కూడా అసలు కౌళ్ళు కూడా వేయలేదు.
అవును, ఇవ్వట్లేదండి.
చాలా బాధగా ఉందండి.
మామూలు బాధపడతలేదమ్మా, అల్లాడిపోతున్నారు.
వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు. ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ఆ ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళు బాగా చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది.